రైతన్నలందరికీ ఒక పెద్ద శుభవార్త. చాలామంది రైతన్నలు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న సబ్సిడీ రుణాల కోసం దరఖాస్తుల ఆహ్వానం రానే వచ్చింది. ఈ సబ్సిడీ రుణాలపై పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా చిన్న రిక్వెస్ట్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ సబ్సిడీ రుణాలకు మీ యొక్క పేరు నమోదు చేసుకోవడానికి ఈ నెల 15వ తారీఖు వరకు చివరి తేదీ. ఈ పథకంలో రైతులే కాకుండా వ్యవసాయ రుణాలు మరియు వ్యవసాయేతర రుణాలకు కూడా రుణాలు ఇవ్వడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వ్యవసాయానికి సంబంధించిన రుణాలను పొందడానికి రైతుకు 21 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉండాలి. 21 సంవత్సరం నుండి 50 ఏండ్ల లోపు వారికి వ్యవసాయేతర రుణాలు ఇవ్వడానికి ఆదేశాలు జారీ. 18 సంవత్సరాల నుండి 35 ఏండ్ల వారికి వేతన ఉపాధి పథకం ద్వారా ఈ రుణాలను మంజూరు చేయనున్నట్లు వివరించారు. గ్రామీణ ప్రాంతాల వారు ఎంపీడీఓ ఆఫీస్లో దరఖాస్తులను కూడా చేసుకోవచ్చని ఈ వివరణలో పేర్కొనడం జరిగింది. మరిన్ని వివరాలకు మీ దగ్గరలోని ఎంపీడీఓ కార్యాలయాన్ని సంప్రదించాలని కోరడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.